pawankalyan గారు ఎవరైతే పాకిస్తాన్ మీద ప్రేమను, సానుభూతిని ఒలకబోస్తున్నారో, పాకిస్తాన్ వైపు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. దానికోసం చామల గారు, కాంగ్రెస్ ఎంపీ telangana, ఆయన వచ్చి అంటాడు, pawankalyan గారు నీకు ఒక స్థాయి ఉన్నది, ఉప ముఖ్యమంత్రి స్థాయి, ఆ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడు అనేసి అంటున్నాడు.
pawankalyan గారు pawankalyan గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ పుట్టింది. pawankalyan గారిని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. pawankalyan గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారి ఎమ్మెల్యే, మీకు మంచి అవకాశం వచ్చి apdiputycm అయింది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది మీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రిని నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి, ఆ కంగనా రౌత్ తీసినట్టే మనం రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సినవి బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది. పాకిస్తాన్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటుంది. pawankalyan గారు, మీ నాయకుడు ఎవరినైతే ప్రసన్నం చేసుకున్నాడో నరేంద్ర మోడీ లేక కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలేదు. నీకు వాస్తవంగా నిలదీస్తే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు ఎప్పుడో తిరుగుతుంది. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో?
ఇలా నాకు ఏ స్థాయి లేదు, telanganaలో ఒక కామన్ పౌరుణ్ణి, నాకు స్థాయి అక్కర్లేదు కదా మీరు చేసే దరిద్రాలు మాట్లాడడానికి. స్థాయి ఉండాలా మీరు మాట్లాడే దాన్ని విమర్శించడానికి? పాకిస్తాన్ వైపు మీ ఎమ్మెల్సీయా అద్దంకి దయాకర్ ఏం వాగుడు వాగిండు ఆయన, చెత్త వాగుడు, అది వైరల్ అవ్వలేదా? ఇప్పటికి కూడా అటు ఢిల్లీ నుంచి ఇటు గల్లీ దాకా మీ కాంగ్రెస్ చాలామంది లీడర్లు మాట్లాడే మాటలు ఏంది? వాళ్ళు వచ్చి మతం పేరు చెప్పలేదు, మతాన్ని బట్టి చంపలేదు అని చెప్పేసి ఎంతమంది మాట్లాడతలేదు కాంగ్రెస్ వాళ్ళు? pawankalyan అన్న దాంట్లో తప్పేముంది? నిజం కాదా అది? అంత ప్రేమ ఉంటే మరి నిజంగానే పాకిస్తాన్ వెళ్ళిపోండి, ఇండియాలో ఉండి వాళ్ళకు మద్దతు ఇవ్వడం ఏంది అర్థం కాదు. ఇక్కడ పోయిన ప్రాణాలు మనోళ్ళే కావా? వాళ్ళు ఈ భారతీయులు కాదా? హిందువులు కాదా? దాన్ని ఖండించకూడదా? వేలెత్తి చూపకూడదా? నువ్వు మైక్ దొరికిందని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు, అసలు సంబంధం ఉందా? ప్రధానమంత్రిని ప్రసన్నం చేసుకోవాలంటే నువ్వు సినిమాల్లో నటించు, అతనికి చూపియు, ఏం మాట్లాడుతున్నావు అసలు? స్క్రిప్ట్ ఉంటే మాట్లాడే టైప్ pawankalyan? అనర్గళంగా ఆయన మాట్లాడినట్టు ఇప్పుడున్న భారతదేశంలో ఎవరైనా సరే మాట్లాడగలుగుతారా? అసలు మీ కాంగ్రెస్ వాళ్ళకి అంత సీన్ ఉందా?
ఏం మాట్లాడుతున్నావు అసలు? ఆయన ఏమన్నాడు, మీరు ఏం కౌంటర్ ఇస్తున్నారు? అర్థం పర్థం లేకుండా సంబంధం లేని విమర్శ మీది. pawankalyan విమర్శించేంత సినిమా మీకు లేదు. మీకు ఒక స్థాయి ఉంది, ఎంపీ, ఆ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి మీరు. ఆ స్థాయికి తగ్గట్టుగా ఏం మాట్లాడాలో తెలుసు కదా, ఆ పద్ధతిలో మాట్లాడండి మీరు. ఉప ముఖ్యమంత్రి ఆయన, ఆయన స్థాయిని మీరు తక్కువ చేసి చూస్తున్నారా? దానికి తగ్గట్టుగా మాట్లాడమనంటే ఏమన్నట్టు? andrapradesh ప్రజలు వాళ్ళు షేమ్ అవ్వాలా అతన్ని ఎన్నుకున్నందుకు, ఉప ముఖ్యమంత్రిని చేసినందుకు అని మాట్లాడుతున్నారు. అసలు మీరేం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంపీగా మీరు గెలిచి ఇక్కడ telangana కి ఏమైనా సాధించి పెట్టిర్రా? మిమ్మల్ని ఎంపీగా గెలిపించినందుకు ఇక్కడ మేం షేమ్ అవ్వాలి, అర్థమైందా? అక్కడ పి అక్కడ pawankalyan గారి పట్ల ఏపీ ప్రజలు చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు. అక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి మొదటిసారి గెలిచి ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యి తన శాఖలను సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజల మెప్పు పొందుతున్నాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నాడు. ఎక్కడో ఇరవై నాలుగో స్థానంలో ఉన్నటువంటి ఆ పల్లె అభివృద్ధిని ఏదో రెండో స్థానానికో ఎక్కడికో తీసుకొచ్చిండి ఈ మధ్యలోనే వార్తలు. మరి ఇక్కడ డిప్యూటీ ఏం చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి? ఆయన సాధించిన ప్రగతి ఏంది? మీ కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడితే బోలెడంతా ఉంటాయి. pawankalyan గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఎప్పుడు సినిమా వాడు కదా, స్క్రిప్ట్ మనిషి కదా, అవన్నీ వదిలేయండి, అవి పక్కన పెట్టేసి మాట్లాడండి. ఆయన రాజకీయంగా మాట్లాడుతున్నప్పుడు మీరు రాజకీయంగానే మాట్లాడండి. అతనికి పర్సనల్గా వెళ్ళి ఆయన వృత్తి మీద వెళ్ళి విమర్శించడం కరెక్ట్ కాదు. ఒక ఎంపీ అయినా మీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి. మైక్ దొరికింది ఏదో ఒకటి కౌంటర్ ఇవ్వాలా? అసలు pawankalyan గారి పేరు మీరు ఎత్తుకోగానే మీరు ఇలా ఏపీలో telangana లో కొంతమందికి తెలిసారు. అప్పటిదాకా మీరు ఎవరు ఎవరికి తెలియదు. నిజం చెప్తున్నా ఇది. pawankalyanని ఒక రెండు మాటలు అనేసి ఇప్పుడు మీరు చాలా ఫేమస్ అయిపోయారు తెలుసా pawankalyan దయ వల్ల. అది ఎంపీ గారు గుర్తుపెట్టుకోండి, మీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి దయచేసి. పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే ఇప్పటికి కూడా అందరం కూడా చెప్తాం, భారతీయులుగా మీరు ఎవరైతే భారతీయులుగా ఉండి పాకిస్తాన్ మీద ప్రేమను ఒలకబోస్తున్నారో మీరు అందరు కూడా వెళ్తే వెళ్ళొచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇది pawankalyan గారే కాదు, మేము కూడా చెప్తాం. pawankalyan విమర్శించే ముందు ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు, పది సార్లు ఆలోచించుకొని విమర్శించండి. ఏదో మైక్ దొరికిందని అడ్డం పోడు వాగుడు కాదు. ఓకే, జై హింద్, జై భారత్.